హాల్లో అందరూ నించొని ఉంటారు. అప్పుడే కావ్య, రాజ్ బ్యాగ్ పట్టుకొని కిందికి వస్తారు. ఇంకా సరే అమ్మా మేము వెళ్ళొస్తాం అని చెప్పి రాజ్ చెప్పడంతో కావ్య చాలా సీరియస్గా అలా ఉంటుంది. అంటే వాళ్ళు పూజారి గారు చెప్పిన ట్రీట్మెంట్ కోసమని వెళ్తూ ఉంటారు. ఇంట్లో ఎవరికి చెప్పకుండా వేరే రీజన్ చెప్పి వెళ్తారు. ఇంకా అలా నువ్వేంటే ఏదో కోల్పోయిన దానిలా అలా ఉన్నావు అని చెప్పి అపర్ణ అడుగుతూ ఉంటే అత్తయ్య అంటూ కావ్య అపర్ణని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. జాగ్రత్తగా వెళ్ళిరండి అని చెప్పి అపర్ణ చెప్తుంది. ఇంకా ఆ తర్వాత అప్పు ఈ 1 వీక్లో ఎలాగైనా సరే మనం ఆ ట్రీట్మెంట్ పూర్తి చేసుకొని నువ్వు సేఫ్గా మంచి నీ హెల్త్ సెట్ అయిన తర్వాతనే ఈ ఇంటికి రావాలి. ఈ వారం రోజులు ఎలాగైనా సరే మనం అది పూర్తి చేసుకోవాలి అని చెప్పి రాజు కావ్య మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు అప్పు కూడా ఈ కేసు ఎలాగైనా సరే ఈ వారం రోజుల్లో క్లోజ్ చేసి నేను అత్తయ్య కోరుకునే కోడల్లాగా ఇంటి పట్టునే ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకోవైపు రాహుల్ ఏమో ఈ వారం రోజుల్లో మీ జీవితాలు అందరి జీవితాలు తల్లక్రిందులు అయిపోయేలా చేస్తాను అని చెప్పి అనుకుంటూ ఏదో ప్లాన్ చేస్తూ ఉంటాడు.